వైసీపీ సర్కార్ తీసుకొచ్చిన పాఠశాల బాత్రూంల ఫోటో క్యాప్చరింగ్ యాప్ను కూటమి ప్రభుత్వం తొలగించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు ఆదేశాలు జారీ చేశారు. గతంలో రోజు ఉదయం పాఠశాలకు రాగానే టీచర్లు బాత్రూం పరిశుభ్రతను తెలిపేలా వాటి ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేసేవారు. ఇలా తమతో బాత్రూం ఫోటోలు తీయించడం అవమానకరంగా ఉందని టీచర్లు అప్పట్లో ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఒక్క యాప్ని వెంటనే తొలగించాలని గగ్గోలు పెట్టారు. కానీ వైసీపీ ప్రభుత్వం వినిపించుకోలేదు. కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఆ యాప్ని పూర్తిగా తొలగించింది. యాప్ తొలగించిన ప్రభుత్వానికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి టీచర్లు ధన్యవాదాలు తెలుపుతున్నారు.
యాప్ని తొలగించడం వల్ల ఆ సమయాన్ని కూడా మేము పిల్లలకి క్లాసెస్ టీచ్ చేయడానికి ఉపయోగించుకుంటున్నాం. ఒకసారి ఫొటోస్ వెంటనే అప్లోడ్ అవ్వక చాలాసేపు వాటి చుట్టూనే ఉండాల్సి వచ్చేది. మొబైల్ డేటానే కానీ ఉన్నప్పటికీ కూడా అది వెంటనే అవక సర్వర్ బిజీ అని అట్లాగా చాలా లేటుగా అవుతూ ఉండేవి. అవి అయ్యే వరకు ఉండి అవి అయినాక అప్పుడు క్లాసెస్ అటెండ్ అయ్యేవాళ్ళం. లేదంటే 10:30 కల్లా లిస్ట్ వచ్చేసేది అనమాట. స్కూల్ నేమ్స్ ఎవరెవరు ఫోటోలు అప్లోడ్ చేయలేదు అనేది కూడా లిస్ట్ వెంటనే వచ్చేసేది.
పర్టికులర్ టైం అనేది పెట్టడం వలన ఆ టైంలోనే అవి పూర్తి చేయాలంటే దాదాపుగా ఫస్ట్ పీరియడ్ అంతా కూడా పిల్లలతో స్పెండ్ చేయడానికి వీలయ్యేది కాదు. స్టాఫ్ తక్కువగా ఉండటం వలన కొంతమంది ఉన్న ఒకళ్ళిద్దరిలోనే పిల్లల్ని కంట్రోల్ చేయటం, మళ్ళీ మిగిలిన వాళ్ళేమో ఈ యాప్ అప్లోడ్ చేసుకోవటం అనేది, ఇలా అప్లోడ్ చేయటం వలన కొంచెం టైం చాలా వరకు తీసుకునేదండి. యాక్చువల్గా డిఈఓ మేడం కూడా చేశారు ఒకసారి. అసలు మాకు అలా చూస్తుంటే మాకే కొంచెం బాధ అనిపించింది, చాలా బాధ అనిపించింది. మిగిలిన యాప్స్ కూడా ఏవైతే ఇబ్బందికరంగా ఉన్నాయో తీస్తే బాగుంటుందని మా అభిప్రాయం.